హాయ్ అండి, welcome to my channel Himaja family. అందరూ బాగుండారని ఆశిస్తున్నాను. మేము విజయవాడ వన్ టౌన్కి వెళ్దామని బయలుదేరామండి. కృష్ణమ్మ అందాలు చూపిస్తాను రండి. చూడండి, ఇది తాడేపల్లి వైపు నుంచి బయలుదేరాము. అక్కడ నుంచి కృష్ణా బ్యారేజీ వైపు వెళ్తున్నామండి. చూడండి, విజయవాడ కొండపైన గుళ్ళు అన్నీ. Vijayawada Krishna barrage, Krishna barrage Prakasam barrage అని కూడా అంటారండి. అటువైపు వెళ్తూ ఉన్నాం. అక్కడ నుంచి వన్ టౌన్కి వెళ్దామని బయలుదేరాము. వన్ టౌన్కి వెళ్దామని బయలుదేరితే అక్కడ ట్రాఫిక్ అంతా ఫుల్ అండి. దేవీ నవరాత్రులు సందర్భంగా కృష్ణానది బ్యారేజీ వైపు వెళ్ళనీయట్లేదండి. ఇంకా అటు నుంచి కృష్ణానది బ్యారేజీ వైపు ట్రాఫిక్ బంద్ చేశారు. ఇంకా అక్కడ ఆగి కృష్ణమ్మ పరవళ్ళు చూడండి ఎట్లా ఉందో, ఎంత అందంగా ఉందో చూసుకుంటూ అటువైపు నుంచి సీతానగరం వైపు నుంచి బయలుదేరి వెళ్తున్నాం. వన్ టౌన్కి వెళ్ళటానికి లేదండి రూటు. అదిగోండి చూడండి కృష్ణమ్మ అందాలు, కృష్ణమ్మ పరవళ్ళు అందరూ చూడటానికి వచ్చారు. కృష్ణానదికి వరదలు వస్తున్నాయని హెచ్చరికలు జరుగుతున్నాయండి. టైము అప్పుడు 1 PM అయింది. ఈ పాప వాళ్ళు కూడా చూడటానికి వచ్చారు. కృష్ణమ్మ మమ్మల్ని పలకరిస్తున్నట్టుగా ఉందండి ఆ సీనరీ మొత్తం. చూడండి ఎంత అందమైన నది. విజయవాడకి అదృష్టం అండి కృష్ణమ్మ అందాలు. అందరూ చూడటానికి వచ్చారు. వరద పోటెక్కింది, వరద పోటొస్తుంది అని అంటే చూద్దామని మేము కూడా అక్కడ ఆగామండి. చూడండి, అటు వెళ్ళటానికి దారి లేదండి. కృష్ణానది కృష్ణా బ్యారేజీ వైపు బండ్లన్నీ ఆపేశారు. ఇటువైపు నుంచి వెళ్తున్నాం వారధి వైపుకి. అక్కడ పక్కనే అన్నీ పెట్టారు, పానీపూరి బండ్లు, ఐస్ క్రీమ్ బండ్లు చాలా ఉన్నాయండి. ట్రాఫిక్ పోలీసులు ఎక్కువ ఉన్నారు. ప్రమాదం ఏమైనా జరుగుతాయేమోనని అడుగడుగునా పోలీసులు ఉన్నారండి. సెక్యూరిటీ చాలా బాగుంది. కృష్ణానది వరదలు వరదలు అంటున్నారు. ఇదిగోండి చూడండి, ఇలా ఉంది. చాలా బాగుందండి. అటంతా చూసుకుంటూ మేము వారధి వైపు వెళ్తున్నాం. కానీ ఫుల్ ట్రాఫిక్ అండి. అవన్నీ చూసి వన్ టౌన్లోకి వెళ్ళి షాపింగ్ చేద్దాం అనుకున్నాం, కుదరలేదు. దేవీ నవరాత్రుల సందర్భంగా చాలా దూరం నుంచి అమ్మవారి దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ కాలినడక మాత్రమే ఉందండి అటువైపు కృష్ణానది వైపు, బ్యారేజీ వైపు. ఇదిగోండి ఇక్కడ 5 అయింది టైము మేము వెళ్ళేటప్పుడు. కృష్ణా బ్యారేజ్, ప్రకాశం బ్యారేజ్ వైపు వచ్చామండి. మొత్తం చుట్టూ తిరిగి వచ్చాం. కానీ వన్ టౌన్లోకి వెళ్ళడానికి లేదు దారి. చూడండి ఎంత అందంగా ఉందో కృష్ణమ్మ. సన్సెట్ టైం అండి. మళ్ళీ మళ్ళీ చూడగలమా ఇలాంటివి? ఎంతో అందమైన ప్రదేశం. కృష్ణా నది వారధి వైపు వెళ్తున్నాం. అటువైపు నుంచి వచ్చి చుట్టూ తిరిగామండి. అటు నుంచి ఇటు వచ్చాము. Traffic full. Krishnamma దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ, దుర్గమ్మ దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మేము ఇటువైపు నుంచి ప్రకాశం బ్యారేజీ వైపు నుంచి రిటర్న్ అయ్యి వెళ్ళిపోతున్నామండి. వెళ్తూ ఉంటే కృష్ణానది వైపు వారధి వైపు వెళ్తూ ఉంటే వాటర్లో శివాలయం కనిపించిందండి. శివాలయం మునిగిపోతూ ఉంది చూడండి, కనిపిస్తుంది. ఇదంతా కృష్ణానది వారధి వైపు.
ఇటువైపు వెళ్తూ ఉంటే లోపల శివాలయం మునిగిపోతూ ఉంది. అంత వాటరు, అంత వరద వచ్చేసిందండి కృష్ణానదికి. ట్రాఫిక్ ఫుల్ అండి. అదిగోండి చూసారా శివాలయం వారధి వైపు బ్యారేజీ పక్కనే ఉంటుంది. చూడదగ్గ అదొక పుణ్యక్షేత్రం.